మనకు కనపడే రోడ్డు, వెహికల్స్ తిరిగే రోడ్డు ఏంటంటే Guntur to Amaravati proposed 100 feet road. దానికి వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాం మనం. గుంటూరు నుంచి అమరావతి రోడ్డు అంటే టెంపుల్ ఏదైతే ఉందో మనకి అమరావతి టెంపుల్, ఆ రోడ్డు అది. అయితే ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ CRDA venture ఉందండి. CRDA approved అయిన వెంచర్. దీంట్లో మనకి ప్రజెంట్ వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయి. ఈ ఏరియాకు ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే రాజధాని 29 గ్రామాల్లో మనకి అనంతవరం, నెక్కల్లు ఏవైతే ఉన్నాయో మనం అక్కడికి ఒక జస్ట్ 5 మినిట్స్ లో రీచ్ అయ్యే ఏరియాలో అతి దగ్గరగా ఉన్నాం. అలాగే ఈ వెంచర్ నుండి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి Amaravati proposed inner ring road ఉందండి. అదొక హైలైట్ అనుకుంటే మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు, రాజధాని గ్రామాలు అన్నిటి మీదుగా సీడ్ యాక్సిస్ రోడ్డు, విశాలమైన రోడ్డు ఏదైతే డెవలప్మెంట్ చేస్తున్నారో ఆ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నామండి. ఈ ఊరు పేరు ఏంటంటే Lemalle. గుంటూరు అమరావతి రోడ్ లో అతి పెద్ద ఊరు, బాగా డెవలప్మెంట్ అయిన ఊరు ఏదంటే Lemalle. అయితే అందరూ కూడా తాడికొండ, పెదపరిమి వెళ్తున్నారు కాబట్టి అక్కడ రేట్లు పెరిగిపోయినాయి. ప్రజెంట్ తెలివైన నిర్ణయం అంటే ఇలాంటి ప్లేసెస్ లో కొనుక్కోవటం రైట్ టైం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ గజం కేవలం 16,000 ఉంది. మీకు తాడికొండ నుండి అమరావతి కోర్ క్యాపిటల్ విలేజెస్ కైనా మనకి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఇది కూడా అంతే డిస్టెన్స్ ఉంది. ఇక్కడ నుండి అనంతవరం, నెక్కలు కూడా మనకి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్నాయి. పైగా వెంచర్ ఏంటంటే CRDA approved venture. ఇక్కడ కేవలం ఇప్పుడైతే 16,000 ఉంది. స్క్వేర్ యార్డ్ 16,000 రూపీస్ ఉంది. అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి చూడండి, మీకు వాటర్ ట్యాంక్ తో సహా. కాబట్టి రైట్ టైం అంటే ఈ టైంలో ఇక్కడ కొనుక్కోవటం బెస్ట్. కాబట్టి అలాగే ఎవరైనా తాడికొండలో కొనాలంటే ఇప్పుడు డిమాండ్ అంతా తాడికొండకి పెదపరిమికి ఉంది కాబట్టి తాడికొండలో కొనాలనుకుంటే కొన్ని ప్లాట్స్ ఉన్నాయి. అందరూ కూడా గజం 25,000, 25,000కు పైన పెట్టిన ఈ పరిస్థితుల్లో మనకి గజం కేవలం 22,000కి తాడికొండలో ఎవరైనా కొనాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఆ ప్లాట్స్ కి సంబంధించిన ఓనర్ కి మీరు కాల్ చేయండి. వీడియోని అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.